ఈ వీడియోలో దీక్ష యాప్కి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే ఆల్రెడీ ఈ దీక్ష పోర్టల్లో కానీ దీక్ష యాప్లో కానీ ఏ విధంగా సిఎస్సి సైట్కి సంబంధించి యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో లింక్స్ అనేవి వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో మనం కొత్త లాగిన్ క్రెడెన్షియల్స్ ద్వారా మనం ఈ దీక్షకు సంబంధించి పోర్టల్లో కానీ యాప్లో కానీ లాగిన్ అవుతున్నాం. మరి ఆల్రెడీ మనకి ఇదివరకు మనం ఈమెయిల్ ఐడి ద్వారా మనం లాగిన్ అయ్యి ఉంటాం, లేదంటే మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి ఉంటాం. దాని మూలాన మనకి రెండు మూడు రకాల ఈ దీక్షకి సంబంధించి అకౌంట్స్ ఉన్నాయి. అలా రెండు మూడు అకౌంట్స్ ఉండకూడదు, ఒకటే సింగిల్ అకౌంట్ ఉండాలన్నమాట. ఆ సింగిల్ అకౌంట్ అనేది కంపల్సరీగా మనం సిఎస్సి సైట్ అంటే అటెండెన్స్ యాప్కి సంబంధించి యూజర్ నేమ్, పాస్వర్డ్ వీటి ద్వారానే ఈ యాప్లోకి లాగిన్ అవ్వాలి. కాబట్టి మనం ఇదివరకు ఉపయోగించిన ఆ ఈమెయిల్ ఐడి ద్వారా లాగిన్ అయిన ఆ అకౌంట్స్ కానీ, లేదంటే మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అకౌంట్స్ కానీ వాటన్నిటిని మనం డిలీట్ చేయాలి, లేదంటే మర్జ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆ అకౌంట్స్ అన్నిటినీ కలిపేసేసి సింగిల్ అకౌంట్గా మనం మర్జ్ చేయాలి. ఆ మర్జింగ్ ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. దానికి సంబంధించి ఆల్రెడీ సమగ్ర శిక్ష వారు కూడా ప్రొసీడింగ్స్ని ఏప్రిల్ నాలుగో తారీఖున ఇవ్వటం జరిగింది. అంటే అందరూ కంపల్సరీగా ఈ టీఐఎస్ అంటే సిఎస్సికి సంబంధించి ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ ద్వారానే ఈ యాప్లోకి లాగిన్ అయిపోయి, అదేవిధంగా ఇప్పుడు చెప్పిన ఈ మల్టిపుల్ అకౌంట్స్ను మొత్తాన్ని కలిపేసి మర్జ్ చేయాలని చెప్పేసి మనకి ప్రొసీడింగ్స్ ఇచ్చారు. దీనికి సంబంధించి కట్ ఆఫ్ డేట్ కూడా ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో ఈ మల్టిపుల్ అకౌంట్స్ అన్నింటినీ కలిపి ఏ విధంగా సింగిల్ అకౌంట్ కింద మనం మర్జ్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్నిటికీ సంబంధించి ఒకటే లాగిన్ అనమాట. ఇక నుంచి అటెండెన్స్ యాప్లో ఉపయోగించే అదే పాస్వర్డ్ అదే యూజర్ నేమ్ ద్వారానే మనం దీక్ష యాప్లో కూడా లాగిన్ అయిపోతాం. కాబట్టి పాత అకౌంట్లు అన్నింటినీ మనం మర్జ్ చేయాలి. అదేవిధంగా చేయాలని చూద్దాం. ముందుగా దీనికి సంబంధించి C S E Diksha login link open చేయాలి. ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు C S E A P Diksha portal login link అని ఉంటుంది. అంటే మనం దీక్ష పోర్టల్ని డైరెక్ట్గా ఓపెన్ చేయకూడదు, సిఎస్సిఏపి దీక్ష పోర్టల్ లాగిన్ లింక్ని మాత్రమే ఉపయోగించాలి. దాని కొరకు ఈ లింక్ను ఓపెన్ చేయండి. ఈ లింక్ ఓపెన్ చేయగానే మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ సమగ్ర శిక్ష వారు ఇచ్చిన ప్రొసీడింగ్స్ అన్నీ ఉంటాయి. దీంట్లో క్రిందకు వస్తే ఇక్కడ మీకు ఉంటుందన్నమాట C S E A P Diksha portal login link click here అని చెప్పి దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఈ విధంగా లాగిన్ అడుగుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ వద్ద మనం అటెండెన్స్ యాప్కి సంబంధించి ఏ యూజర్ నేమ్ పాస్వర్డ్ అయితే ఇచ్చామో సేమ్ అవే అవే ఇవ్వాలి. అంటే యూజర్ నేమ్ వద్ద మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి ఇస్తాము, పాస్వర్డ్ వద్ద మన యొక్క అటెండెన్స్ యాప్ పాస్వర్డ్, ఈ క్యాప్చా కూడా ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అయిపోతాం. ఈ సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మనం ప్రొఫైల్లోకి వెళ్ళాలి. ప్రొఫైల్లోకి వెళ్తానికి ఇక్కడ కార్నర్లో మీ యొక్క నేమ్లో మీ యొక్క సర్నేమ్లో ఫస్ట్ లెటర్ ఈ విధంగా కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ప్రొఫైల్ ఉంటుంది. అదేవిధంగా మర్జీ అకౌంట్ అని చెప్పి ఆప్షన్స్ ఉంటాయి. ఆల్రెడీ ఈ ప్రొఫైల్ని ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఇదివరకు వీడియో చేయడం జరిగింది. మీరు ప్రొఫైల్ అప్డేట్ చేయకపోతే ప్రొఫైల్లోకి వెళ్ళిపోయి ఆ ప్రొఫైల్లో ఇచ్చిన వివరాలన్నింటినీ మీరు అప్డేట్ చేయండి. ఏ విధంగా అప్డేట్ చేయాలనేది ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇప్పుడు మనం అన్ని అకౌంట్స్ని మర్జ్ ఏ విధంగా చేయాలని చూస్తున్నాం కాబట్టి దాని కొరకు మర్జ్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. మర్జ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. మీరు ఇదివరకు మీరు మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యారనుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఏ మొబైల్ నెంబర్ అయితే లాగిన్ అయ్యారో ఆ మొబైల్ నెంబరు అప్పుడు ఏ పాస్వర్డ్ అయితే యూజ్ చేశారో ఆ పాస్వర్డ్ ఇచ్చేసేసి లాగిన్ అవ్వండి. అదే మీరు గూగుల్ అకౌంట్ ద్వారా లాగిన్ అయితే అక్కడ క్రింద సైన్ ఇన్ విత్ గూగుల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసేసి మీ యొక్క జీమెయిల్ ద్వారా లాగిన్ అవ్వండి. మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయితే పైన ఇచ్చిన లాగిన్ ఆప్షన్స్ని యూజ్ చేయండి. అదే ఈమెయిల్ ద్వారా అయితే మాత్రం క్రింద ఇచ్చిన సైన్ ఇన్ విత్ గూగుల్ ఆప్షన్ని యూజ్ చేయండి. ఇక్కడ ఈ మర్జింగ్ అనేది కరెక్ట్గా అయితే account merge has been successfully initiated అని చెప్పేసి ఈ విధంగా మనకి చూపిస్తుంది. అంటే ఇప్పుడు మనం ఏ యూజర్ నేమ్ పాస్వర్డ్ అయితే ఇచ్చి లాగిన్ అయ్యామో దీంట్లో ఇచ్చే వివరాలు మనం సిఎస్సికి సంబంధించి వివరాలు రెండు మ్యాచ్ అయితేనే ఈ విధంగా సక్సెస్ అవుతుంది. లేదంటే మాత్రం not permitted to merge account అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అందరు ఉపాధ్యాయులు ఈ దీక్ష యాప్కి సంబంధించి ఇదివరకు మీరు మెయిల్ ఐడి ద్వారా కొత్త అకౌంట్ క్రియేట్ చేసి లాగిన్ అయితే వాటన్నిటిని మర్జ్ చేయడానికి ఈ విధంగా మర్జ్ అకౌంట్ ఆప్షన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇక నుంచి మీరు ఈ సిఎస్సి సైట్కి సంబంధించి యూజర్ నేమ్ పాస్వర్డ్ ద్వారా మాత్రమే ఈ దీక్ష పోర్టల్ కానీ దీక్ష యాప్లో కానీ లాగిన్ అయ్యి ఆ సర్వీసెస్ని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది.